Still vijay గారికి లవర్స్ ఎంతమంది?
మస్తు గురు.
తొలి పలుకులతోనే కరిగిన మనసు.
ప్రభాస్ చెప్పినట్టు పోయేదేముంది డ్యూడ్ అంటాడుగా.
బ్రేకప్ కూడా ఉందంట.
బ్రేకప్లు అంటే ఇక వదిలే ఇక మళ్ళీ ఎందుకని.
అండ్ రీసెంట్గా ఇంకొకటి ఇప్పుడు రీసెంట్గా అయ్యప్ప మాలలలో ఒకసారి మా కోసం.
ఆ, ఊగు ఊగు ఉయ్యాల. ఊగు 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 ఉయ్యాల నా సామి ఉయ్యాల.
మందు మీద ర్యాప్ సాంగ్ పాడారు కదా రాశారు కూడా.
ఆ.
ఆ ఆలోచన ఎందుకు వచ్చింది మీకు?
సో ఈ మందు అనేది యూని యూనివర్సల్, అది ఎప్పుడైనా కానీ. ఏళ్ళ పొద్దుగాల లేచి తాళ్ళల్లా కురికినం అడగ మీరు అలా చేసిన పొద్దున్నేసి అదే పని మన.
నైంటీ వేసి వచ్చారా?
ఇక ఆడు గుంజ నేను గుంజ, ఆడు గుంజ నేను.
ఆ, మీ పెళ్ళి ఎప్పుడు అని అంటే నెక్స్ట్ మంత్ నెక్స్ట్ మంత్ అంటారు.
నెక్స్ట్ మంత్.
ఆ, అంటే మీకు పిల్లని ఇవ్వట్లేదా ఏంటి ఎవరు?
అది దానికి గవర్నమెంట్ జాబ్ కాదుగా.
అప్పుల మీద సాంగ్ ఎక్కువ పాడతారు.
అవును.
మీరు ఎన్నిసార్లు అప్పు తీసుకున్నారు ఎన్నిసార్లు అప్పు ఇచ్చారు?
అప్పు తీసుకొని మనిషి అంటాడు అసలు ఎవడు ఉండడు ఎవ్వడు ఉండడు ఇప్పుడు మీరు కూడా హండ్రెడ్ పర్సెంట్ అబద్ధం ఆడుతారు కెమెరా ముందల.
ఆ, ఇక్కడ నేనున్నాను
పాపమని పైసలిస్తే ప్రసాదు భర్త కన్నలేడు వాడు.
రీసెంట్గా మీరు శ్రీదేవి డ్రామా కంపెనీకి వెళ్ళారు, ఆ సాంగ్ ఏదో ఒక్కసారి మాకోసం.
శ్రీదేవి ఓయ్ శ్రీదేవి నా సిత్తమంతా నీ మీదే శ్రీదేవి శ్రీదేవి హే శ్రీదేవి నా సిత్తమంత నీ మీదే శ్రీదేవి.
అంటే పొలిటికల్ పరంగా ఏమైనా వెళ్ళాలని ఆలోచన ఉందా?
లేదు, అదంతా కామెడీ ప్రోగ్రామ్.
అంటే ఇంత కామెడీగా ఉండే వాళ్ళు పొలిటికల్ వైపు ఎందుకు వెళ్ళాలని ఆలోచన లేదు?
ఇంకా ఆల్రెడీ ఇక్కడనే కామెడీ ఉంది, మళ్ళీ ఆ కామెడీ నాకెందుకు?
మీకు ఇష్టమైన హీరో ఎవరు?
చిరంజీవి గారు.
చిరంజీవి
చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు ఉమ్.
వాళ్ళిద్దరికి మీరు ఒక సాంగ్ డెలికేట్ చేయాలంటే ఏ సాంగ్ డెలికేట్ చేస్తారు?
పవన్ కళ్యాణ్ గారికి సపరేట్ రాసిందిలే వేరే సాంగ్.
అది ఒక్కసారి టూ లైన్స్ ఏమైనా పాడినిపించాలి.
ప్రపంచానికంతటికి యూతై కాను, ఎవడైనా కావలసిందే అన్నకు ఫ్యాను. అంటే సచ్చి స్వర్గానికి వెళ్ళారు అంటారు కదా, నేను స్వర్గానికి కాదు వెళ్ళింది, మళ్ళీ అడవికి వెళ్ళిండు అన్నట్టు రాసిన నేను పాట.
అవును. అది ఆ సాంగ్ ఒక టూ లైన్స్ మా ఆడియన్స్ కోసం పాడగలుగుతారా?
పొద్దు పొడుపు నువ్వేలే అన్నా గద్దరన్నా, అడవికి ముద్దు కొడుకు నువ్వేలే అన్నా గద్దరన్నా.